అసిఫాబాద్ లో అత్యాచారం, దాడికి గురైన గిరిజన మహిళలకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులా రెడ్డి ఆధ్వర్యంలో సంతోష్ నగర్ is Sadan చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. బాధిత మహిళకు మెరుగైన వైద్యం అందించి నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు. పూర్తి స్థాయిలో హోంమంత్రి లేకుండానే 9 నెలలుగా రాష్ట్రాన్ని నడపడం వల్లనే తరచూ ఇటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతున్నాయని ఆరోపించారు.
ఆదివాసీ మహిళకి 31వ తారీఖు రాఖీ కడదామని ఒక ఆటోలో వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఆటో డ్రైవరు ఆమెను బలాత్కారం చేసి కొట్టి చంపాలని చచ్చిపోయిందనుకొని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి కొన ఊపిరితో బతికి గ్రామస్తులు బ్రతికించి ఆదిలాబాద్ జిల్లాలో ట్రీట్మెంట్ చేసి ఆ అమ్మాయి ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో తను సాక్ష్యం చెప్తుంది చావు బతుకుల్లో ఉండి. ఆ అబ్బాయి మాకు షేక్ మగ్దుమ్ అనే అతను నన్ను అత్యాచారం చేసి నేను చనిపోయాను అనుకొని వెళ్ళిపోయాడని. ఆ అమ్మాయి అసలు ఏమి మొహం కూడా కనిపించే గుర్తుపట్టని స్థితిలో వాడు అమ్మాయిని చేసిండు. ఒక్కసారిగా అది చూడగానే మేమందరం ఏడ్ చేసాము. ఇలాంటి సీఎం ఏం చేస్తున్నాడు? 31వ తారీఖు అయ్యి డిమాండ్ చేస్తుంది. భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా నుంచి మేము అడిగేది ఒక్కటే, మహిళల న్యాయం చేయని సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత. ఆయన న్యాయం చేయలేకపోతే ఆయన రిజైన్ చేయమనండి. ఇప్పటికైనా మహిళలందరికీ న్యాయం చేయాలి. ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూడాలని మా మహిళా మోర్చా తరపున డిమాండ్ చేస్తున్నాం. మేము ఇవి ఉధృతం చేస్తాము. ఈ ధర్నాలు ఇంకా రోజుకొకటి జరుగుతుంటాయి. అందరం రోడ్ల మీదనే ఉంటామని చెప్తున్నాం. భారత్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.